మహబూబ్ నగర్ జిల్లాలోని మీనాంబర శ్రీ పరుషవేదీశ్వర స్వామి ఆలయాన్ని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు ఆలయ అర్చకులు, పండితులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుంటే కోటి ఆలయాలను దర్శించుకున్న పుణ్యం వస్తుందని చెబుతారని, అలాంటి ఆలయాన్ని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. స్వామివారిని తాకితే బంగారం అవుతారని అంటారని, తెలంగాణ కూడా బంగారుమయం కావాలని అన్నారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారం ఉంటుందని తెలిపారు. ప్రత్యేకంగా స్వాగతం పలికిన ఆలయ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. స్వామివారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు.
స్పర్శవేదీశ్వర స్వామి ఆలయంలో ఇంత ఘనంగా స్వాగతం పలికినటువంటి గౌరవ కమిటీ సభ్యులందరికీ, అర్చక స్వాములందరికీ, గ్రామస్తులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా అక్క చెల్లెళ్ళు మంగళహారతులు ఇచ్చి బొట్టు పెట్టి ఇంటి ఆడబిడ్డలాగా స్వాగతం పలికినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కోటి ఆలయాలను దర్శించుకున్న పుణ్యం వస్తుంది అంటున్నారు. పైగా స్వామివారిని ఎవరు ముట్టుకున్నా వాళ్ళు బంగారం అయిపోతారని కూడా చెప్తున్నారు. సో మన తెలంగాణ కూడా అట్లనే బంగారమయం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అర్చక స్వాముల ఆశీర్వాదాలతోని తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధితోని స్వామివారి దయతోని నా వంతుగా కాంట్రిబ్యూషన్ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దుందుబి నది పక్కన ఇక్కడ మీనాంబరం నది అని అంటారు ఈ నదిని కూడా. మరి ఇంత మంచి చక్కటి నది రాంగా నిజంగా ఆలోచించుకుంటూ వచ్చిన నేను, చేపలు ఎక్కడన్నా ఆకాశాన్ని అంటుతాయా అని, ఇక్కడ అంటుతాయని తెలుస్తుంది. మహబూబ్ నగర్ వాళ్ళు తలుసుకుంటే ఏదైనా చేస్తారని తెలవడానికి ఈ మీనాంబరమే బెస్ట్ ఎగ్జాంపుల్ అని తెలియజేస్తూ, మరి ఇక్కడ మంచి జరగాలి, ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ.
ఓం నమః శివాయ.
పరుషవేదీశ్వర.